Hi hello welcome back to my channel Priya sweet home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. సో నా తమ్ నా సబ్స్క్రైబర్ తమ్ముడు గణేష్ అడిగాడు అనమాట, అక్క పాలు మానిపించాలంటే ఏం చేయాలి, ఒక వీడియో చేయండి అని చెప్పేసి అని అడిగాడు. సో తన కోసమే కాదు, చాలామందికి యూజ్ అవుతుంది కదా ఇలాంటి ఈ టిప్స్ అనేవి, లేకపోతే ఈ చిన్న చిన్న ఇలా చేయడం వల్ల పిల్లలకి పాలు మానిపించడం అనేది చాలా ఈజీ వేలో అవుతుంది కదా. సో తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి అని వీడియో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సో ప్లీజ్ నా నుంచి రిక్వెస్ట్ ఏంటి అని అంటే, తప్పకుండా వీడియో నచ్చితే అండ్ కంటెంట్ నచ్చితే, టాపిక్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కామెంట్ రూపంలో మీరు ఏమనుకుంటున్నారు ఈ టాపిక్ మీద అని చెప్పేసి మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నేను లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళ వెళ్ళిపోతాను. సో మనం పిల్లలకి పాలు మానిపించడం ఎలా అనేది అనేది ఏంటంటే, సో మనం పిల్లలు అసలు ఎప్పటి వరకు ఇవ్వాలి, పిల్లలకి పాలు అనేది ఎప్పటి వరకు ఇవ్వాలి అనేది కూడా చెప్తాను. సో మనము ఈ నవేడేస్ అంటే ఈ రోజుల్లో ఏంటి అంటే తల్లిపాలు అనేవి చాలా స్వచ్ఛమైనవి. కాకపోతే ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ని బట్టి ఆ పాలు కూడా పాలల్లో ఉండే శ్రేష్టత కానీ, లేకపోతే తల్లి పాలల్లో ఉండేవంటి మంచి గుణాలు కానీ అవన్నీ కూడా అందులోకి రాలే రాలేకపోతున్నాయి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే <clears throat> నా బేబీ అప్పుడు డాక్టర్ని నేను కలిసినప్పుడు డాక్టర్ చెప్పారనమాట, ఇప్పుడు మనం తీసుకుంటున్న ఫుడ్స్ అన్నీ కూడా కల్తీవి, ఏది కూడా స్వచ్ఛంగా రావట్లేదు, ఆర్గానిక్ ఫుడ్ అనేది చాలా రేర్ అయిపోయింది కాబట్టి సో మనం తీసుకునే ఫుడ్ అన్నిటిలో కూడా కల్తీ ఉంటున్నాయి కాబట్టి సో తల్లిపాలు కూడా అంత స్ట్రాంగ్గా ఉండట్లేదమ్మా. సో అందుకని మే మ్యాక్సిమం వన్ ఇయర్ వరకు బేబీ ఫీడింగ్ అనేది చాలు. వన్ ఇయర్ తర్వాత పాలలు ఏంటంటే పాలలో ఎక్కువ శాతం వాటర్ కంటెంటే ఉంటాయి కాబట్టి సో అవి ఇంకా తాగినా కూడా పిల్లలు మొండిగా అయిపోతారు కాబట్టి సో వన్ ఇయర్ వరకు, one year and one and half year వరకు చాలు. ఇంకా తర్వాత కంటే ఎక్కువ కంటిన్యూ చేస్తే అండ్ అలాగే మదర్ హెల్త్ కూడా చాలా వరకు పాడైపోతుంది. ఎందుకంటే పాలు ఇవ్వడం వల్ల బాగా గుండెలు లాగేయడము, నీరసం అవ్వడము, మదర్ కూడా చాలా టైర్డ్ అయిపోతారనమాట. పిల్లలకి మార్నింగ్ నుంచి నైట్ నైట్ కూడా వాళ్ళు తాగుతూనే ఉంటారనమాట. మార్నింగ్ అంటే ఒక five five six times morning అంతా ఇచ్చినా కూడా నైట్ వాళ్ళు పడుకోవడానికి కంపల్సరీగా మనం ఫీడ్ చేయాల్సి వస్తుంది. ఆ ఫీడ్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకి కూడా హెల్త్ అనేది చాలా వరకు పాడైపోతూ ఉంటుంది అనమాట. నీరసంగా ఉంటుంది హెల్త్ అనేది, హెల్త్ పాడైపోయి మనం బాగా నీరసంగా అయిపోతాం. సో అందుకోసం మనం బేబీస్కి one year one and half year వరకు వచ్చేసేసరికి పాలు మాన్పించి ఫుడ్ అనేది, బయట ఫుడ్ అనేది మనం తినే రెగ్యులర్గా తినే టిఫిన్స్ కానీ, ఇడ్లీ దోశ అని కానీ, జావ కానీ, సమ్ ఏదో ఒకటి ఇంట్లో ఏదో వండింది అది పప్పు అన్నం కానీ ఏదైనా సరే ఇంతవరకు ఇంత క్వాంటిటీ అయినా వాళ్ళకి తినడం అలవాటు చేయగలిగితే మనం ఫీడింగ్ నుంచి వాళ్ళు మనం వాళ్ళని తప్పించినట్టు ఉంటుంది, వాళ్ళకి ఆలోచన రాకుండా ఉంటుందన్నమాట. వాళ్ళ పొట్టెప్పుడు మనం నిండుగా ఉంచితే, నిండుగా ఉంచుతున్నట్లయితే వాళ్ళకి తాగాలి అన్న ఇది కూడా రాదనమాట, ఆలోచన కూడా రాదు. సో అలాంటప్పుడు మనం అందులో నుంచి తొందరగా వాళ్ళని మాన్పించగలుగుతాం. సో దానికి మాన్పించాలి అని అంటే ఏం చేయాలి, ఫస్ట్ చేయాలి చేసేది ఏంటి అంటే మీరు ట్రై చేయండి. ఫస్ట్ మాన్పించడానికి ట్రై చేయండి. అంటే మార్నింగ్ అంతా మీరు అసలు ఫీడ్ ఇవ్వద్దు. మార్నింగ్ అంతా అసలు ఒక పూట అంతా కూడా మీరు పాలు ఇవ్వకుండా నైట్ పడుకునేటప్పుడు ఒక్కసారి ఇచ్చి ఆఫ్ చేయండి. అది కూడా పడుకొని ఇవ్వద్దు, కూర్చోబెట్టి ఇవ్వాలి. పడుకొని ఇస్తూ ఏమవుతుందంటే అలానే తాగుతూ ఉంటారనమాట. వాళ్ళు వదలరు, మనల్ని పడుకోనియరు, వాళ్ళు పడుకోరు. కాబట్టి సో కూర్చొని కాసేపు ఇచ్చి మళ్ళీ పడుకోబెట్టడానికి ట్రై చేయండి. లే లేదు అనుకుంటే కనుక ఏం చేయాలి, అప్పుడు కూడా ఇంకా తాగడం ఆపట్లేదు అనుకుంటే మాత్రం మన కాకరకాయ జ్యూస్ కానీ అండ్ వేపాకులు కానీ, వేపాకులు కూడా మిక్సీ పట్టి ఆ క్లాత్లో వేసేసి ఆ వాటర్ని ఫిల్టర్ చేయాలి. ఆ వాటర్ వచ్చిన వాటర్ని ఒక ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి. స్టోర్ చేసిన తర్వాత ఆ వేపాకు రసాన్ని కానీ కాకరకాయ రసాన్ని కానీ మనం పాలు రొమ్ములకి రాసుకోవాలన్నమాట. రొమ్ములకి రాసిన తర్వాత అవి ఆరిపోవాలి, వెంటనే ఇవ్వకూడదు. రొమ్ములకి రాసిన తర్వాత అవి ఆరిపోయి వాటికి బాగా పట్టిన తర్వాత ఆ రసం అనేది బాగా వాటికి పట్టి ఆరిన తర్వాత అప్పుడు మీరు ఫీడ్ చేయండి. ఫీడ్ చేయడం వల్ల వెంటనే వాళ్ళు తాగుతారు. తాగగానే వెంటనే వాళ్ళకి చేదుగా అనిపిస్తుంది కాబట్టి వదిలేస్తారు. సో ఇంకా వదలట్లేదు అని అంటే తర్వాత మొసాంబరం అని ఆయుర్వేదిక్ స్టోర్స్లో దొరుకుతుంది. దాన్ని మనము గీ రంగరిస్తే రాయికి ఇట్లా ఇట్లా గీస్తే మాత్రం కొంచెం కొంచెం చేతికి వస్తుంది. మన ఉగ్గు గిన్నెల ఉగ్గు గిన్నెలో దాన్ని తీసుకొని దాన్ని అప్లై చేసుకొని రొమ్ములకు అప్లై చేసుకోండి. సో అది ఒకసారి ట్రై చేయండి. వేపాకు కానీ కాకరకాయ రసం కానీ ట్రై చేయండి. అండ్ అలాగే సొంటి ట్రై చేయండి. మన అమ్మమ్మలు నానమ్మలు అంటే నా అమ్మలు చెప్పే కాలంలో ఈ సొంటి ట్రై చేసేవాళ్ళంట. సొంటి కూడా అరగదీసేసి మనము రాసినట్లయితే ఆ ఘాటుకి కూడా వాళ్ళు పాలు మా మానేవారు. సో అలా కూడా మీరు ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా ట్రై చేయండి. ఆ ట్రై చేయడం చేస్తే వాళ్ళు ఏడుస్తారు, మన పాలు తాగక ఏడుస్తారు. ఒక నైట్ చూడండి, వాళ్ళు ఏడుస్తున్నప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ ఫీడ్ చేయండి. ఏదైనా బనానాస్ కానీ ఏవైనా తినడానికి ఆ టైంలో వాళ్ళు ఎప్పుడు పడుకునే టైంలోనే తాగుతారు కాబట్టి ఆ టైంలో వాళ్ళ కడుపు నింపడానికి పాలో లేకపోతే బనానానో ఏదో ఇచ్చి, లేకపోతే ఏదైనా స్నాక్స్ లాగా లేదా ఫ్రూట్స్ లాగా ఏదైనా ఇచ్చి ఏడ్చినా కూడా పర్వాలేదు. మదరు ఫాదర్ ఇద్దరు కూడా, పేరెంట్స్ ఇద్దరు కూడా కొంచెం ఇబ్బంది పెడతారు, చికాకు చేస్తారు కాబట్టి సో దాన్ని మీరు ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. నిద్రపోనివ్వరు, మధ్య మధ్యలో లేసి ఏడుస్తూ ఉంటారు పాలు గుర్తొచ్చినప్పుడల్లా. అప్పుడు కూడా అప్పుడు కూడా మీరు అమ్మ బాబు ఏడుస్తున్నాడు కదా, ఏడుపు తట్టుకోలేకపోతున్నాడు, నేను ఇచ్చే నేను ఇయ్యలేకపోతున్నాను అని చెప్పేసి బా వాడు ఏడు ఏడుస్తున్నాడు అని చెప్పి మీరు సడన్గా ఇచ్చేయడం అలాంటివి చేయకూడదు.
సో అలా చేస్తే మాత్రం ఎప్పటికీ మానరు. వాళ్ళు ఏడ్చినా పర్వాలేదు, ఒకరోజు ఏడుస్తారు, రెండో రోజు ఏడుస్తారు, ఇక మూడో రోజు వాడికి అలవాటు అయిపోతుంది. ఇక మా మమ్మీ పాలు ఇవ్వదు అని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. మెంటల్గా వాళ్ళు కూడా ప్రిపేర్ అయిపోతారు కాబట్టి మనకు కూడా ఇంకా రెండు రోజులు ఇచ్చిన తర్వాత మూడో రోజు నుంచి కూడా పాలు ఆగిపోతాయి, పాలు కూడా రావు కాబట్టి సో వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోతారు ఇంకా మా మమ్మీ ఇయ్యదు అని చెప్పి. సో వాళ్ళని అట్లా ప్రిపేర్ చేస్తూ మీరు కూడా కొంచెం స్ట్రాంగ్గా ప్రిపేర్ అయ్యి వాళ్ళని పాలు మానిపించండి. సో ఈ పద్ధతులు మీరు కంపల్సరీగా ట్రై చేయండి, ఈ టిప్స్ అనేవి పాటించండి, తప్పకుండా పాలు అనేవి మానేస్తారు. సో పాలు మానిన తర్వాత మీరు ఎక్కువగా వాళ్ళని ఫీడింగ్ అంటే తినడం అలవాటు చేయండి, తినిపించండి. ఏదో ఒకటి వాళ్ళ కడుపు ఖాళీగా ఉండకుండా, లేకపోతే ఏదో ఒకటి చిన్న గ్లాస్లో కానీ పాలు, అలా అని మీరు బాటిల్ ఫీడ్ అలవాటు చేయొద్దు. బాటిల్ ఫీడ్ అయితే చాలా చాలా దానివల్ల నష్టాలే ఉంటాయి, లాభాలు అయితే రావు. దాని అది కూడా నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తాను, బాటిల్ ఫీడ్ చేయడం వల్ల వచ్చే నష్టాలు. అది నేను నేనైతే దాన్ని పూర్తిగా అవాయిడ్ చేయమని చెప్తాను. బాటిల్ ఫీడ్ అయితే అస్సలు చేయకండి. చిన్న చిన్న గ్లాస్లోనే అలవాటు చేయండి. చిన్న గ్లాస్లో కొంచెం పాలు తాగడం అలవాటు చేయండి. తర్వాత వాళ్ళకి ప్రోటీన్ పౌడర్ కానీ ఏదో ఒకటి వేసి మీరు పాలు అనేది అలవాటు చేయండి. అదే పిల్లలకి హెల్దీ అండ్ అలాగే వాళ్ళు స్ట్రాంగ్గా పెరగడానికి ఉపయోగపడతాయి కాబట్టి సో ఆ విధంగా మిల్క్ అనేవి పిల్లలకి అలవాటు చేయండి, కానీ బాటిల్ ఫీడ్ అనేది అస్సలు చేయొద్దు. సో ఈ విధంగా మనం చేసినట్లయితే వాళ్ళు తొందరగా పాలు అనేది తాగడం మర్చిపోతారు, మానుతారు. ఎంత మొండి వాళ్ళైనా సరే ఈ పాలు అనేవి మాన్ మాన్ మానేస్తారనమాట, మర్చిపోతారు. సో ఇవి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఎలా జరిగింది అండ్ మీకు పిల్లలు మానారా లేదా అనేది మీకు ఉపయోగపడినాయి ఆ టిప్స్ అనేది నాకు తప్పకుండా కామెంట్స్ కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. సో ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా యూజ్ అయిందని అనుకుంటున్నాను. యూజ్ అయితే సో తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you. Thank.